నమస్తే, SR7TV news కి స్వాగతం. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును ఖండించిన వైఎస్ఆర్సీపీ సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ర్యాలీ. ర్యాలీలో పాల్గొననున్న తోట రాజేష్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల కోసం కష్టపడి నిరంతరం పనిచేస్తున్న ప్రజాభిమానాన్ని సంపాదించుకున్న నాయకుడిపై అసత్య ప్రచారాలు చేయడం, అక్రమ కేసులు పెట్టి అర్ధరాత్రి అరెస్టు చేయడం చాలా బాధాకరమైన విషయమని అన్నారు. రాజకీయ కక్ష సాధింపు చర్యగా అభివర్ణిస్తూ ప్రజాస్వామ్య వ్యవస్థపై జరుగుతున్న దాడిగా ఉందని, విపక్ష నేతలను అణచివేసే ప్రయత్నంగా పాలకపక్షం నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తుందని వైసీపీ సీనియర్ మండల పార్టీ అధ్యక్షుడు మణి నాయుడు మాట్లాడుతూ నియమాలను చట్టాలను పక్కన పెట్టి ఇలా నేతలపై కుట్రలు పన్నడం, అరెస్టులు చేయడం చాలా బాధాకరమని, ఇది పూర్తిగా రాజకీయ దురుద్దేశపూరితంగా చర్యగా ఉందని, జగనన్నకి సన్నిహితంగా ఉన్న వాళ్లపైన అక్రమ కేసులు పెట్టి జగనన్నని ఒక్కడినే చేయాలని సీఎం చంద్రబాబు, లోకేష్ పన్నాగం పన్ని అక్రమంగా అరెస్టు చేయడం తగదని అన్నారు. సాక్ష్యాలు లేవు, డబ్బులు ట్రాన్సాక్షన్ జరగలేదు, మిథునన్న ఎక్కడా ఎవరితో మాట్లాడినట్టు ఫోన్ కాల్స్ డేటా లేదు, కానీ అక్రమంగా కేసు పెట్టి తప్పుడు అరెస్టులు చేయడం కూటమి ప్రభుత్వం మానుకోవాలని, రానున్న ఎన్నికల్లో ప్రజలు తీర్పు చాలా ఘోరంగా ఇస్తారని అన్నారు. Reporting by SR7 TV reporter Ramachandraiah.
Peddireddy నాయకత్వం. ఈరోజు మన మిథున్ రెడ్డి గారి మీద పెట్టిన అక్రమ కేసుల్ని రద్దు చేయాలని మేము అన్ని చోట్ల కూడా ర్యాలీలు, ధర్నాలు చేస్తున్నాము, నిరసన కార్యక్రమాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇది అక్రమ కేసులు, ఎక్కడ కానీ దీనికి బేస్ లేదు, బేస్లెస్ కేసులు పెట్టారు. అలాగే ఈరోజు అందరి మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నశించాలని మేము అందరూ కూడా కోరుకుంటున్నాము. రెడ్ బుక్ రాజ్యాంగంలో అనవసరమైన కేసులు, అనవసరమైనవి తెప్పిస్తే ఏది కానీ బేస్ ఉండే కేసులు ఏది ఒకటి కూడా లేదు. లోకేష్ గారు కొంచెం చూసి వెళ్ళండి. ఈ గవర్నమెంట్ మీకు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉండొచ్చేమో, తర్వాత వచ్చేది మాత్రం వైఎస్ఆర్ గవర్నమెంటే. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి వెళ్ళండి. మీరందరూ కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. మేము అందరూ కూడా గమనిస్తున్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు గెలిపించింది, గెలిచారు, ఈవీఎంలు గెలిపించాయో అది వేరే విషయం, మొత్తానికి గెలిచారు. గెలిచిన తర్వాత ప్రజలకి మేలు చేసేది చూడండి, మీరు ఇచ్చిన హామీలని మేలు అమలు చేసేది చూడండి. అది తప్ప ఎంతసేపు జగన్ గారి మీద, వారితో ఉండే అనుచరుల మీద, వారికి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టేది, సోషల్ మీడియా మీద కేసులు పెట్టేది కాదు చేయాల్సింది. మీరు ఖచ్చితంగా పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీకి రాష్ట్రమంతా, ముఖ్యంగా మా రాయలసీమలో ఆయనకి వెన్నంటే అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఉన్నాము, మేమందరూ కూడా కార్యకర్తలందరూ కూడా వెనకాల ఉన్నాము. వాళ్ళు కూడా ఎక్కడ భయపడద్దు. నిన్న కూడా పెద్దిరెడ్డి గారి దగ్గరికి పోయినప్పుడు ఆయన కూడా మీరెవరు కూడా అధైర్యపడకండి, మిథునన్న వస్తాడు త్వరలో బయట అని చెప్పడం జరిగింది. కాబట్టి పెద్దిరెడ్డి గారి వెంట, ఆయన ఫ్యామిలీ వెంట మేము ఉన్నాము. పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు అరెస్టులు చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎవరు కూడా భయపడే వ్యక్తులు కాదు. వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళినా మిగతా వాళ్ళ ఫ్యామిలీలో చాలామంది ఉన్నారు. అందరూ కూడా ప్రస్తుతానికి చూసుకునేదానికి రెడీగా ఉన్నారు. సుధీర్ రెడ్డి గారు కానీ, ద్వారకన్న కానీ అందరూ కూడా.
ఎటువంటి ఇబ్బందులు పడకుండా ప్రజల్ని చూసుకునే ఒకే ఒక ఫ్యామిలీ, జిల్లాలో వాళ్ళ గడప తొక్కితే లేదు కాదు అనకుండా పనిచేసే ఒకే ఒక ఫ్యామిలీ పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ. అలాంటి ఫ్యామిలీని ఈరోజు హింసిస్తున్నారు. ఖచ్చితంగా పర్యవసానాలు ఉంటాయి. జై జగన్, జై జగన్! మిథున్ రెడ్డి నాయకత్వం, మిథున్ రెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం! జై జగన్!